JANABHERI NEWSకి స్వాగతం. క్రిస్మస్ పండుగ ప్రపంచం మొత్తానికి పండుగని, ప్రపంచం మొత్తం జరుపుకునే ఏకైక క్రిస్మసేనని వైసీపీ అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పానెం హనిమిరెడ్డి అన్నారు. క్రిస్మస్ సందర్భంగా రేణింగవరం సెంటర్లోని విక్టరీ పెట్రోల్ బంక్ దగ్గర ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకల్లో హనిమిరెడ్డి పాల్గొన్నారు. క్రిస్మస్ కేకును ఆయన కట్ చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, యేసుక్రీస్తు చెప్పినటువంటి మంచి మార్గంలో అందరూ నడవాలని అన్నారు. పాపులను రక్షించడానికి శాంతి సమాధానం మార్గంలో ఆయన నడిచాడన్నారు. ఈ సందర్భంగా అందరికీ ఆయన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. వ్యాపారాలు చేసుకునే తనను దేవుడు ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో అద్దంకి పంపించాడని, మీ కుటుంబంలో వ్యక్తిగా మీ కష్టాల్లో సుఖాల్లో మీ ఆప్తుడిగా మీరందరూ నన్ను ఆదరించాలని కోరారు. అద్దంకి నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేయాలని, అందుకు మీ అందరి సహకారం కావాలని కోరారు. ఒక్కసారి తనకు అవకాశం ఇవ్వాలని, తన సేవలను నియోజకవర్గ ప్రజలు పొందాలని కోరారు.
ముందుగా అందరికీ సారీ, తర్వాత నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే బాగా లేట్ అయింది, ఎవరు ఏమనుకోవద్దు. జనరల్గా లేట్గా రావడం నాకు ఇష్టం ఉండదు, అట్లా రాను కూడా ఎప్పుడు. ఈరోజు అనుకోకుండా రకరకాల ఉండటం వల్ల లేట్ అయింది. ఓకే, ఈ రోజున క్రిస్మస్ సందర్భంగా నేను ఇక్కడ రావడం జరిగింది. ఈ క్రిస్మస్ వేడుకలు ఈ మన ఒక్క ఊర్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున అందరూ చేసుకుంటా ఉన్నారు. ఇలాంటి క్రిస్మస్ మన ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే ఇది ఒక్క క్రిస్మసే అందరికీ పండుగ. మిగతా అన్ని పండుగలు రకరకాల ఉంటుంటాయి, కానీ క్రిస్మస్ వచ్చేటప్పటికి అన్ని దేశాల్లో కూడా ఈ రోజున గొప్పగా బాగా రిచ్గా చేసుకుంటారు. అదేవిధంగా యేసు ప్రభువు అందరికి కూడా పాపులను రక్షించడానికి భూమి మీదకి వచ్చారని చెప్పి అందరూ పెద్దలు చెప్తా ఉన్నారు. అది గత చరిత్ర కూడా, ఆయన చరిత్ర చదివినప్పుడు కూడా అదే అర్థమవుతుంది. మనకంటే తెలియదు, అప్పుడు ఎప్పుడో పుట్టారు వాళ్ళు, మనం ఇప్పుడు పుట్టాము. కానీ ఆ పుస్తకాలు చదివాను నేను యేసు ప్రభు. ఆ పుస్తకాల్లో ఈ విధంగా చాలా ఉంది అందులో స్టోరీ. కాకపోతే ఇక్కడ ఏం చెప్పాలంటే ఇబ్బంది ఉంటుంది. ఎనీవే, అందరూ హ్యాపీగా క్రిస్మస్ పండుగ జరుపుకోవాలని, అదేవిధంగా అందరూ మనం క్షమించి యేసు మార్గంలో అందరూ ప్రయాణం చేసి, ముఖ్యంగా ఇప్పటి వరకు గతంలో ఎంతో మందిని మీరు ఇక్కడ ఎమ్మెల్యేను చూశారు, ఎన్నో రకాలుగా ఇది చేస్తున్నారు. ఒక్కసారి నన్ను కూడా చూడండి, నేను ఖచ్చితంగా మీ అందరికీ అండగా నిలబడతాను. మీ అందరికీ అండగా నిలబడతాను. మీ ఇంట్లో ఏదైనా సమస్య వస్తే నేను చూసుకుంటాను, ముందు నేను చూసుకుంటాను. మీ ఇంట్లో శుభకార్యం అయితే నేను వెనకాల నుండి నడుపుతాను. మీకు ఏ
నాయకత్వం, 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 టైగర్ అనిల్ నాయకత్వం.
నేను కూడా మనందరం ఒక మనుషులు అనేదానికి నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. ఎందుకంటే నేను కూడా చాలా చాలా చిన్న కుటుంబం నుంచి, ఒక పల్లెటూరు నుంచి వచ్చిన వాడిని. సరే, మిగతా అంతా ఈ 10 సంవత్సరాలు జరిగే జర్నీలో ఈ రోజు నుంచి నేను అద్దెలో ఉన్నాను. ఇదంతా దేవుడి దయ. దేవుడు ఎందుకు మరి ఇక్కడ నాకు అతనికి అటాచ్మెంట్ ఏముందో, గత జన్మలో ఉందో, అంతకుముందు జన్మలో ఉందో, ఏముందో తెలియదు. లేకపోతే ముందు ముందు ఏముందో నేను ఇక్కడ తీర్చుకోవాల్సి ఉందో నాకు తెలియదు. కానీ అద్దంకిలో నన్ను ఇక్కడ పంపించాడంటే దేవుడు ఎందుకు అసలు ఏ విధంగా ఆలోచించినా నాకైతే సొల్యూషన్ దొరకట్లే. అద్దంకి నేను ఎందుకు వచ్చాననేది పొమ్మన్నారు, వచ్చాను. అసలు అద్దంకి పొమ్మని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రాక్టికల్ గా ఒక పంచాయతీ సర్పంచ్గా ఆలోచన చేసిన అద్దంకి కాన్స్టిట్యున్సీలో నేను కరెక్ట్ కాదు. కానీ ఎందుకంటే నేను ఒక సామాజిక వర్గం, ఈ సమాజంలో కులాలు పొలాలు ఎన్ని మార్కెట్లో నడుస్తూ ఉన్నాయి, ఏ విధంగా చూసినా నేను ఇక్కడ కరెక్ట్ కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ఈ రోజు నన్ను ఇక్కడ పంపించింది. ఆ స్ట్రాటజీలో గత 1 వీక్ నుంచి తిరుగుతూ ఉంటుంటే నాకు ఏ ఊరైనా బ్రహ్మరథం పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ఇదా అని, ఇంత గొప్ప స్ట్రాటజీతో నన్ను ఈ విధంగా పంపించాడా అని చెప్పి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి నేను కృతజ్ఞతలు చెప్పుకోకుండా ఉండలేకపోతున్నాను. ఏది ఏమైనా సరే అద్దంకి కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేసి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇవ్వాలి. ఇక్కడ పెద్ద పెద్ద మెజార్టీతో మనందరం అధిక సంఖ్యలో అందరం పాల్గొని ఒక సైనికుల్లాగా ఫైట్ చేస్తేనే ఆ కొండనే ఢీకొనగలుగుతాం. నేను ఒక్కని ఏమీ చేయలేను, నేను చేసేది చేస్తాను. అందులో కాంప్రమైజ్ అయ్యేది, నేను చేసేటప్పుడు కాంప్రమైజ్ అయ్యేదే లేదు. ఇంతమందిలో చెప్పలేను ఆ వర్డు. నేను వెనకాల చేసే దాంట్లో కాంప్రమైజ్ అయ్యేదే లేదు. వాడు ఎవడు ఏం జరిగినా పర్లా, ఎంతవరకైనా దానికి ఇబ్బంది లేదు. కానీ మీరు ఒక అందరూ కూడా వేరే సైనికుల ఫైట్ చేస్తేనే అతన్ని కొట్టగలుగుతాము. ఇంకొకటి, అతను ఓడిపోవాలని నేను కోరుకోవట్లా, నేను గెలవాలని కోరుకుంటున్నాను.
మనం గెలవాలి.
ఇక్కడ ఎందుకంటే పాపం అతను ఫైట్ అతను చేసుకుంటాడు, మన ఫైట్ మనం చేసుకుంటాం. అతను గెలవాలని కోరుకుంటాడు, మనం ఎవరైనా గెలవాలని కోరుకుంటాం. ఇక్కడ కులాలు మతాలు అన్ని వెనక ఇవన్నీ నాకైతే ఎవరన్నా మాట్లాడుతున్నా చేదరపుతుంది. నాకు ఎందుకైనా ఎన్ని నచ్చు కాబట్టి ఏం జరిగినా పర్లా, నేనైతే అందరికి అండగా ఉంటాను, అందరికీ సహాయంగా ఉంటాను. మీ ఇళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద కొడుకు అయితే నేను చిన్న కొడుకులా పనిచేస్తానని చెప్పుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇంకొకసారి సారీ చెప్తున్నాను. 1 గంట రావాల్సింది ఇప్పుడు వరకు లేట్ అవడం వల్ల అందరూ ఏమనుకోవద్దు, సారీ సారీ.
జగన్మోహన్ రెడ్డి అయితే లేదా ఇది రాష్ట్రానికి సరైన జిందాబాద్ జగన్మోహన్ రెడ్డి.
నాయకత్వం, టైగర్ అనిల్ నాయకత్వం.
అయితే మీ అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, సార్ రిక్వెస్ట్ చేసుకున్నారు, మన పని కాదు, మనం మన గెలుపు కోసం. దాంట్లో ఎంత అర్థం ఉంటుందో, ఎంత నిజాయితీ ఉంటుందో, ఎంత.